హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిండి బచ్చలి కర్రీ కూర చేద్దామని రెడీ చేసి పెట్టాను. ఇది మన గోళల్లోని వేసాను. బచ్చలి కూర, తోటకూర, పాలకూర అన్నీ ఆకుకూరలు అన్నీ వేసాను కదా. ఆ బచ్చలు కోసుకొచ్చాను. అది వీడియో తీయలేకపోయాను అనమాట. చాలా పచ్చగా ఉందన్నమాట బచ్చలు. దానికి సామాగ్రి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చక్కగా బియ్యం నానబెట్టి రెండు స్పూన్లు అవి కూడా వేసి పిండి చేసుకోవాలి. నాలుగు కలిపి నూరుతో నూరులు అది మిక్సీలో వేసాను నేను. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, రెండు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని, ఆ ముక్కలు రెండు పచ్చిమిరపకాయలు ఇవి చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఆ బచ్చలు కూడా చక్కగా వేయించుకొని కొద్దిగా రెండు స్పూన్లు వాటర్ వేస్తే చక్కగా వేగిపోతుంది నీట్గాన, మెత్తగా అయిపోద్ది అనమాట. బచ్చలంతా వేసి మూత పెట్టాలి. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం ఆ బచ్చలా కూడా చక్కగా వేసేసి మూత పెట్టేసి ఉంచేయాలన్నమాట. ఆ బియ్యం, వెండి వెండిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు నూరు కానీ లేకపోతే చక్కగా గ్రైండర్ కానీ చేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. పక్కన ఉంచుకొని ఇది చక్కగా ఉడికిపోయిన తర్వాత అది చేసిన పేస్టు వేసేయాలి అందులోను. ఉల్లిపాయ, పచ్చి కారం, మనకు మసాలా కారం ఇంట్లో ఉంటుంది కదా, మసాలా కారం సరిపడా ఉప్పు రెండు కలిపి ఒక స్పూను కారం వేసాను. ఇది గ్రైండ్ చేసుకునేది అది కూడా వేసేసి చక్కగా ఆ ఉప్పు కారం కూడా సరిపడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు, ఎక్కువ అక్కర్లేదు. ఈ గ్రేవీ ఉడికే వరకును చూస్తారు కదా, ఉప్పు కారం సరిపడా సరిపడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా వేయించుకొని కొంతసేపు సిమ్ములో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. దీన్ని ఉడకాక చక్కగా చాలా టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు బచ్చల కూర చేసుకొని తినాలి, చాలా మంచిది హెల్త్కి అనమాట. మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉడికాక తీసి మనం సర్వ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చూసాక చాలా టేస్ట్ బాగుంటుంది. పెద్దగా ఏం మసాలాలు ఏమి ఎక్కువ వాడక్కర్లేదు బచ్చల కూరకి, ఇలాగే చాలా టేస్ట్ బాగుంటుంది సింపుల్గా చేసుకుంటేనే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నా ఛానల్ సపోర్ట్ చేయండి.